Hi, welcome to Telangana Renakka YouTube channel. మళ్ళీ నేనైతే మీ ముంగటికి ఒక వీడియోతో అయితే వచ్చేసిన. అదేంటంటే మా ఆయన గిట్ట మొన్న కుంభమేళకు పోయారు. ఈ మధ్యలో అందరిగా మస్తు మంది పోతురు కదా కుంభమేళకి, పోయారు అనమాట. వాళ్ళు కూడా మా ఆయన ఫ్రెండ్స్ వాళ్ళతో అట్లా పోయారు కుంభమేళకి, ఫ్యామిలీతోటి కాదు. ఇక ఆడికెళ్ళి ప్రసాదం అయితే ఆయన తీసుకొచ్చిండు. ఇంటికి వచ్చినాక ఇంకా నేను ఏం ప్రసాదం తీసుకొచ్చిండు అబ్బా, ఆడ ఏముంది చూద్దామని చెప్పేసి అయితే నేను చూస్తున్నా. చూడంగానే ఫస్ట్ నాకు ఇట్లా బజరంగ్ బలిది మనకు క్లాత్ ఆరెంజ్ కలర్ది మనకు హిందువుల క్లాత్ అయితే ఒకటి ఉంటుంది, అట్లాంటి క్లాత్ అయితే చూసిన. చూడంగానే దాని మీద రాముల వారి బొమ్మ కనిపించింది, మస్తు మంచిగా అనిపించింది నాకు. ఇట్లా చూడంగానే నిజంగానే రాముడిని ఇట్లా కళ్ళారా చూస్తున్నానేమన్నంత సంతోషం అనిపించింది, అంత మంచిగా అనిపించింది రాముల వారు అయితే. ఇక మళ్ళీ అవన్నీ మ్యాగ్నెట్ ఉన్నట్టున్నాయి, ఇట్లా మనము దేనికన్నా అతక పెట్టుకుంటే అతుక్కుంటాయి, అయస్కాంతం ఉన్నాయి అవి. ఒక అవి ఒక ఐదు తీసుకొచ్చిండు. ఇగో ఇవి అవి అవి ఏంటి అబ్బా అని చూస్తే సేమ్ దాని మీద కూడా రాముల వారి బొమ్మ ఉంది, బాలరాముడు. మనకు అయోధ్యలో ఎట్లా ఉన్నాడో రాముడు అట్లా సేమ్ అదే విగ్రహం ఉన్నాడనమాట. ఇక మళ్ళీ అదే నేను ఆ క్లాత్ని ఆ బట్టనే చూసుకుంటే తలిగిన రాముడు అంత అందంగా కనిపిస్తుంది నాకైతే. ఓపెన్ చేసి చూసిన, మొత్తం ఓపెన్ చేసి చూస్తే దాని మీద మన హనుమన్న కూడా ఉన్నాడు, మన బజరంగ్ బలి హనుమన్న కూడా ఉన్నాడు. ఇక మళ్ళా రాముడు ఉన్న దగ్గర హనుమంతుడు ఖచ్చితంగా ఉంటాడు, హనుమంతుడు ఉన్న దగ్గర రాముడు ఖచ్చితంగా ఉంటాడు. ఇక వాళ్ళిద్దరు ఫోటోలు అయితే మస్తు మంచిగా అనిపించినాయి నాకు. అది మరి ఇక ఇంటి మీద కడతాడా లేకపోతే ఎట్లా కడతాడా ఇక మా ఆయన వచ్చినాక తెలుస్తుంది. అది తీసుకురానైతే తీసుకొచ్చిండు ఆ జెండా అయితే నాకు మస్తు మంచిగా అనిపించింది అదైతే. అసలు ఆ రాముడి ఫోటో చూస్తుంటే అయితే నేనైతే ఇట్లా నిజంగా చెప్తున్నా, మస్తు అంటే మస్తు ఇట్లా నాకు దగ్గరికి వెళ్ళి నేను పోయి ఆయనను ఏదో దర్శించుకున్నంత ఫీలింగ్ అయితే నాకు అనిపించింది. ఇక ఎడికి పోయినా కామన్ కదా మన తెలంగాణలో అయితే పేలాలు మొలదారాలు అయితే ఖచ్చితంగా తెచ్చుకుంటాము. ఇక అయితే తీసుకొని వచ్చిండు అవి మొలదారాలు చేతికి కట్టుకునేటివి. ఆ డబ్బాలు ఉండే అనమాట ప్రసాదం అంతా. ఆ డబ్బా అట్లనే ప్యాకింగ్ వచ్చింది. ఆ డబ్బా ఓపెన్ చేసి చూసిన ఏమున్నాయి ఇందులో, గిది ఆ దారం అయితే చేతికి కట్టుకునే దారం, అవి పేలాలు. ఇక ఏమంటారు దొడ్డు మిశ్ర ఏదో ఇక మనకి ఇక్కడ జాతరలలో కూడా దొరుకుతాయి. ఇక అన్నీ అవే స్వీట్లు ఉన్నాయన్నమాట. ఆ డబ్బా మీద కూడా మన బాలరాముడి బొమ్మనే ఉంది, స్టిక్కర్ ఉంది. ఇక మళ్ళీ ఓపెన్ చేసిన డబ్బా అయితే ఓపెన్ చేసి చూస్తాను, ఏకముఖి రుద్రాక్ష అయితే కనిపించింది ఒకటి. అవి అందులో అట్లా ప్రసాదం మొత్తం ఇక అట్లనే వచ్చినట్టున్నాయి. కొన్ని కిస్మిస్లు ఉన్నాయి, రుద్రాక్ష ఉంది. ఇక ప్రసాదం అయితే ఇక తీసుకు.